హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బెండకాయ రైస్ చేశానండి ఈరోజు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఈ బెండకాయ రైస్ అనేది నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూశానండి. రీల్స్ చూస్తూ ఉంటే అలా వచ్చిందనమాట బెండకాయ రైస్ అనేది. సరే వచ్చింది కదా అని చెప్పేసి మనం ఇంకా ఒకసారి ట్రై చేద్దాము, టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా, పిల్లలకైతే చాలా బాగా నచ్చిద్ది అనమాట. ముందుగా గిన్నె పెట్టుకొని కొన్ని తలమింజలు వేసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని అవి వేగిపోయిన తర్వాత మనం ఏవైతే బెండకాయలు ఉన్నాయో ఆ బెండకాయ ముక్కలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా వేసుకోవాలండి, కారం అనేది ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పిల్లలైనా పెద్దోళ్ళైనా తినాలి కదా, అందుకని చెప్పేసి. పిల్లలకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చిద్ది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అలాగా కారం వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఏదైతే రైస్ ఉందో ఆ రైస్ వేసుకోవాలండి. ఆ రైస్ వేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే దగ్గరగా అయిపోతుంది అనమాట. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే రైస్ని చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు నేను ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసే వాళ్ళు వంటలు చేస్తున్నారు కదండి, వాళ్ళలో చాలామంది మంచిగా చేస్తున్నారు. సేమ్ పర్ఫెక్ట్గా మనం కూడా అలాగే చేస్తే ఏదైనా కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా నుంచి ఏదైనా కొత్త వంటకం కావాలని మీరు అనుకుంటే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను తినేసాను, టేస్ట్ మాత్రం బాగుందని చెప్తున్నాను మా బావకి. మా బావని అడుగుతున్నారు ఎలా ఉందని చెప్పేసి. నేను తినేసాను. చేత్తో ఎందుకు తినలేదంటే ఇంకా ఎలాగో కలిపి ఉంది కదా అని చెప్పేసి స్పూన్తో తిన్నాను. ఇలా పిల్లలు కూడా తినడానికి చక్కగా స్కూల్లోని బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి అబ్బా. మీ లైక్ నాకు ఎంతో అవసరం, మీరు లైక్ చేస్తారని నేను నమ్ముతున్నాను. నా వీడియోస్ మీకు ఎలా నచ్చిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంది బెండకాయ రైస్ అయితే, కంపల్సరీగా ట్రై చేయండి. బాయ్.